హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు చేపల కర్రీ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. కొయ్యంగా చేప అండి ఇది. వాష్ చేసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. 4 మీడియం సైజ్ ఆనియన్స్, టమాటాలు అయితే 2 తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, చింతపండు ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఇసుక దుమ్ము ఏమన్నా ఉంటే పోతుంది. ఒకసారి వాష్ చేసుకుని ఆ వాటర్ పంపేసి వేరే వాటర్ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నానండి. ఉప్పు వేస్తే చింతపండు త్వరగా నానుతుంది, మెత్తగా అవుతుందండి చింతపండు. ఇంక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒకసారి కలబెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఆనియన్స్ అయితే మగ్గాయండి. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. చూడండి, టమాటాలు కూడా మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, 3 టేబుల్ స్పూన్ కారం. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి 3 టేబుల్ స్పూన్ కారం సరిపోతుందండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నానండి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఒక గ్లాసుడు వాటర్ వేస్తున్నాను. ఈ పులుసు మరిగేంత వరకు మరిగించుకోవాలండి మూత పెట్టుకుని. చూడండి, పులుసు అయితే మరిగింది. ఇప్పుడు చేప ముక్కలు వేస్తున్నాను. ఒకసారి కదుపుకోవాలండి. చేప ముక్కలన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడైతే చింతపండు పులుపు వేస్తున్నానండి.
ఒకసారి కదిపిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు పొడి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసుకైతే చాలా టేస్ట్ వస్తుంది కరివేపాకు వేయడం వల్ల. మూత పెట్టి ఉడికించుకుందాము. మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి. ఇలా రోట్లో దంచడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. అప్పటికప్పుడు దంచుకుని మసాలా వేస్తే చేపల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మసాలా అయితే వేసేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుందండి చేపల కర్రీ. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఇష్టం అండి నేను చేపల కర్రీ చేసిందంటేని. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను లాస్ట్లో. చాలా టేస్టీగా వచ్చిందండి చేపల కర్రీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.